వీధి నాటకాలను ఆదరించి ప్రోత్సహించాలని బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు హైకోర్టు అడ్వకేట్ అమర్నాథ్ రెడ్డి అన్నారు. యాలాల మండలం రన్నం గ్రామంలో జరుగుతున్న శ్రీ సత్యహరిశ్చంద్ర నాటకానికి బుధవారం రాత్రి హైకోర్టు అడ్వకేట్ అమర్నాథ్ రెడ్డి హాజరై తిలకించారు. అనంతరం నిర్వాహకులకు తమ వంతు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీధి నాటకాల నుంచి మన సాంస్కృతిక, దేశ చరిత్ర మరియు నీతి తెలుస్తుందన్నారు. వీధి నాటకాలను ప్రోత్సహించాలని, ప్రభుత్వం కూడా వీటిని ప్రోత్సహించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తదితరులున్నారు.
ఇక్కడ ఈ హరిశ్చంద్రుని వీధి నాటకంలో కళాకారులందరికీ కూడా నా అభినందనలు. ఇలా ప్రతి సంవత్సరం ఏదో ఒక టైంలో ఇలా నాటకాలు చేయాలి, మన పూర్వీకుల సంస్కృతిని కొనసాగించాలి. అలాగే ఇలాంటి నాటకాలు చేయడం వల్ల గ్రామంలో ఐక్యత పెరుగుతుంది. అందరూ మంచిగా ప్రతి సమస్యను పరిష్కరించుకునే విధానంలో అది ఇలాంటి కార్యక్రమాలు జరిగితే చాలా మంచిదని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు నేను ఇక్కడ చేస్తున్న నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ నా ఆశీస్సులు, తర్వాత అభినందనలు తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.